చూడండి ఫ్రెండ్స్, ఇది చాయ్ ఇది ఉంది కదా, ఎంత మురుకుంది చూడండి. చాయ్ పోసినా కరెక్ట్గా పడతలేదు. దీన్ని ఎట్లా క్లీన్ చేస్తాను చూడండి. తోమినా సరే ఇవి పోవు. దీన్ని ఎట్లా క్లీన్ చేయాలనేది మీకు చూపిస్తున్నా చూడండి. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది మీకు. చూడండి, గ్యాస్ ఉంది కదా, గ్యాస్ ఆన్ చేసుకొని ఇది ఉంది కదా, ఈ చాయ్ చట్నీ ఇక్కడ ఇట్లా పెట్టాలి. చూడండి ఇట్లా వస్తుంది. ఇట్లా మంట కొంచెం మరీ పెద్ద కాకుండా ఇట్లా పెట్టుకోండి. చూడండి రెడ్గా అవుతుంది కదా, ఇట్లా బాగా కాలాలి మొత్తం. చూసారా? ఇంకో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి చూసారా, ఒక సైడ్ కొంచెం కాలింది, ఇటు ఇంకా కాలలేదు, మళ్ళీ కాలుద్దాం ఇంకొక సైడ్, ఇంకొక పక్క. రెడ్గా అయింది కదా, ఏం భయపడొద్దు, ఏం కాదు అది. ఇట్లా పెట్టుకొని ఇంకొక సైడ్ తిప్పుకోండి. ఇంకొక సైడ్ కూడా మొత్తం కాలాలి, రెడ్గా అవుతుంది చూడండి. ఎటు కాలలేదు అనిపిస్తే అటు తిప్పుకొని కొంచెం కాల్చుకోండి. ఇట్లా మొత్తం రెడ్గా అయింది కదా, మొత్తం కాలింది మంచిగా. ఇప్పుడు దీన్ని చూసుకుందాం, ఇంకెక్కడ కాలేదేమో అని. మొత్తం మొత్తం కాలింది. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఇది చల్లారే వరకు ఇట్లనే పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు కాల్చాం కదా, ఇందాక ఎలా ఉండే నెట్ ఇప్పుడు చూడండి, మనం ఇంకా క్లీన్ చేయకుండానే ఇట్లా మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా క్లీన్ చేసినాక ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు కాల్చినాం కదా, చల్లగా అయిపోయింది మొత్తము. దీన్ని ఏం చేయాలంటే కొంచెం లిక్విడ్ తీసుకొని, ఇది ఉంటుంది స్క్రబ్బరు, స్క్రబ్బర్తోని ఇట్లా వాష్ చేసుకోవాలి. చూడండి, వాష్ చేసి చూపిస్తాను. ఏం లేదు, నార్మల్గా వాషింగ్ ఇట్లా నార్మల్గా చేసుకుంటే చాలు. వాష్ చేసేసుకున్నాను, ఇప్పుడు కడుక్కుంటాను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయింది కదా, అనిపిస్తుందా? అసలు ఏం లేదు చూడండి. మీకు క్లీన్ చేసి చూపిస్తున్నా. చూసారా, కొత్తది ఎలా ఉందో అలా అయిపోయింది. అసలు ఏం లేదు చూడండి, నెట్ ఎంత క్లీన్. ఇప్పుడు చాయ్ మనము దీంట్లో వడపోసుకున్నా మంచిగా చాయ్ వస్తుంది. చూడండి, నేనేం చేయలేదు అసలు. చూసారా, ఇట్లా ఇచ్చేసుకొని గ్యాస్ మీద మనమే క్లీన్ చేసుకోవచ్చు. ఎంత నీట్గా అయింది చూడండి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.